ఏముందిరా చిన్న బడిలోన ఆటుందిరా. బడిలోన ఏముందిరా చిన్న బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఉరుకుతూ ఊగుతూ అక్షరాలు నేర్చుకో. ఆడుతూ పాడుతూ ఉరుకుతూ ఊగుతూ అక్షరాలు నేర్చుకో. ఒకటో అక్షరమే చిన్న ఆ అంటే అమ్మే కదా. ఒకటో అక్షరమే చిన్న ఆ అంటే అమ్మే కదా. అమ్మ ఉంటే చాలు ఆనందమే కదా, ఇంకేమి కావాలిరా. అమ్మ ఉంటే చాలు ఆనందమే కదా, ఇంకేమి కావాలిరా. బడిలోన ఏముందిరా చిన్న బడిలోన ఆటుందిరా. బడిలోన ఏముందిరా చిన్న బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఉరుకుతూ ఊగుతూ అక్షరాలు నేర్చుకో. ఆడుతూ పాడుతూ ఉరుకుతూ ఊగుతూ అక్షరాలు నేర్చుకో. రెండో అక్షరమే చిన్న ఈ అంటే ఇల్లే కదా. రెండో అక్షరమే చిన్న ఈ అంటే ఇల్లే కదా. ఇంటిలో ఉంటారు అమ్మా నాన్న అక్క చెల్లెళ్ళురా. ఇంటిలో ఉంటారు అమ్మా నాన్న అక్క చెల్లెళ్ళురా. బడిలోన ఏముందిరా చిన్న బడిలోన ఆటుందిరా. బడిలోన ఏముందిరా చిన్న బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఉరుకుతూ ఊగుతూ అక్షరాలు నేర్చుకో. ఆడుతూ పాడుతూ ఉరుకుతూ ఊగుతూ అక్షరాలు నేర్చుకో. మూడో అక్షరమే చిన్న ఊ అంటే ఊరే కదా. మూడో అక్షరమే చిన్న ఊ అంటే ఊరే కదా. ఊరిలో ఉంటాయి పచ్చ పచ్చని చెట్లు ప్రగతికి మెట్లురా. ఊరిలో ఉంటాయి పచ్చ పచ్చని చెట్లు ప్రగతికి మెట్లురా. బడిలోన ఏముందిరా చిన్న బడిలోన ఆటుందిరా. బడిలోన ఏముందిరా చిన్న బడిలోన పాటుందిరా. ఆడుతూ పాడుతూ ఉరుకుతూ ఊగుతూ అక్షరాలు నేర్చుకో. ఆడుతూ పాడుతూ ఉరుకుతూ ఊగుతూ అక్షరాలు నేర్చుకో. Very good.